హాయ్ అందరికీ నమస్తే. ఆనియను, దొండకాయలు, టమాటాలు తీసుకొని దొండకాయ కూర చేసి చూపించబోతున్నా. అందుకోసం కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ వేడయిన తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాను. అవి నూనె వేడి వేడి మీద అవి కాగగానే ఎమ్మటే ఆనియన్, కరివేపాకు అయితే పోపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం కలిపేసుకోవాలి. కొంచెం నూనెలో ఆనియన్స్ అటు ఇటు కలిపిన తర్వాత ఎమ్మటే మనం కొద్దిగా పసుపు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత పసుపును కూడా అన్ని ఆనియన్స్కి కలిసేటట్టుగా కలబెట్టుకోవాలి. కలిపేసిన తర్వాత పూర్తిగా పసుపు ఆయిల్లో కలిసిపోయినప్పుడు మా కొద్దిగా ఆనియన్, కరివేపాకు మగ్గినట్టుగా అనిపించగానే దొండకాయ ముక్కలు అయితే మొత్తం వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలన్నీ వేసేసుకొని వాటిని కూడా ఆయిల్లో అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలంట, లేకపోతే అడుగంటుతాయి. అడుగంటకుండా ఉండాలంటే మనం కలుపుతూనే ఉండాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలి. ఆయిల్ పసుపు మొత్తం దొండకాయలకు పట్టే వరకు బాగా కలిపేసి దాని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి మూతని మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా దొండకాయలు పూర్తిగా మగ్గే వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి. మా కలపకపోతే మాడిపోతూ ఉంటాయి దొండకాయలు. సరిగా దొండకాయలు ఉడకకపోతే కసకస అని అన్నట్టు అనిపిస్తుంటుంది. మంచిగా ఉడకకపోతే మనం తినేటప్పుడు పచ్చిదనం ఎక్కువగా ఉంటుంది దొండకాయలలో, తొందరగా ఉడకవు. దొండకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం టమాటా అయితే వేసేసుకొని మళ్ళీ టమాటాలు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టుగా మనం కలుపుకోవాలి, మూత పెట్టుకోవాలి. చూసారా, పూర్తిగా దొండకాయలు టమాటాలు కలర్ అయితే మారిపోయినాయి. గ్రీనిష్ అంతా పోయింది దొండకాయల్లో, టమాటాలు కూడా మెత్తబడిపోయినాయి, పలసగా అయితే అయిపోయింది. వాటి కండంతా పోయేసి ఆయిల్లో అలా బాగా మగ్గిందనమాట. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఒక అరసోడు పెరుగు ఉంది, అరసోడు పెరుగునైతే యాడ్ చేసుకున్నాను. దాన్ని కూడా బాగా కలిపేయాలి. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకొని, ఒక స్పూను ఉప్పు వేసుకొని, కొద్దిగా మసాలా అయితే వేసేసుకొని పూర్తిగా కలబెట్టేసి ఇప్పుడు మనం వేసుకున్న మిశ్రమం అంతా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. లేకపోతే కూర అడుగంటిపోతుంది. చూసారా, ఇగో కలిపేసాను. ఆయిల్ దగ్గర పడుతుంది, ఉడుకుతుంది. బాగా ఉడికితే మనకి ఆయిల్ అనేది పైన తేలుతుంది అన్నట్టు, వాటర్ తగ్గి వాటర్ క్వాంటిటీ తగ్గిపోతుంది. ఆయిల్ పైన సైడ్కి వచ్చేసి ఇలా ఉండిపోతుంది కూర బాగా ఉడికితే. ఇప్పుడు కూర మనం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అవి ఉడకకపోతే ఒకే దగ్గర ఉంటే అడుగంటి మాడిపోతుంది అన్నమాట. అందుకని మనం కలుపుతూనే కలుపుతూ చేసుకోవాలి. కొద్దిసేపు మూత తీసేసి మళ్ళీ కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకొని అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే మొత్తం పైకి అయితే వచ్చేస్తుంది. చాలా వరకు అయితే కూర అయితే అయిపోయింది. చూడండి, అంతా ఎసరు దగ్గర పడ్డది ముక్కలు.